ఆంధ్రప్రదేశ్లో బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు గతంలో, అంటే గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు పదే పదే ఆమె ఏమనేదంటే, గత ప్రభుత్వం అవినీతిలో కూరకపోయిందని, గత ప్రభుత్వంలో గంజాయి సప్లై అవుతున్నదని, గత ప్రభుత్వంలో అక్రమ ఇసుక రవాణా అవుతుందని, గత ప్రభుత్వంలో లక్షల కోట్ల అప్పు అయిందని ఆమె చాలా ఆవేదనతో, చాలా బాధతో రాష్ట్ర బాగు కోసమే అన్న రీతిలో ఆమె ప్రసంగించడం జరిగింది. సరే, తీరా మీరు ఉన్నవి లేని చెప్పి కూటమి అధికారంలోకి రావడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ వంద రోజుల్లో ఏం చేస్తున్నారు మేడం? మీరు ఏం చేస్తున్నారు మీకు అర్థమవుతుందా మేడం? ఈ వంద రోజుల్లోనే యాభై వేల కోట్ల అప్పులు చేశారే. తర్వాత మీరు మద్యం పాలసీ పూర్తి కాక ముందే మీ కార్యకర్తలు, అంటే కూటమిలో ఉన్న కార్యకర్తలు వీధి వీధిన బెల్ట్ షాపులు పెడుతున్నారే. ఇసుక అనేది ఇంకా దానికి హద్దే లేకుండా పోయింది. అసలు నదిలేకి వచ్చి రాకముందే మీ కార్యకర్తలు ఇసుకని తీసుకొని వెళ్ళిపోతున్నారే. ఇదేనా మేడం మీరు చెప్పినటువంటి అప్పుడు నీతి? ఇప్పుడు చేస్తున్న పనులకు ఏమైనా సంబంధం ఉందే? అంటే మీరు ఇక్కడ ఏం చేయాలనుకుంటున్నారు? గత ప్రభుత్వాన్ని విమర్శించినప్పుడు మీరు ఈ ప్రభుత్వంలో ఎన్ని సెటరేట్ చేసుకోవాలి కదా. అంటే ఇక్కడ మాకు ఒకటే అనిపిస్తుంది, కేవలం అదే మీ బావగారు మీ మరిది గారు అయినటువంటి సీఎం చంద్రబాబు నాయుడు గారికి ఎటువంటి హాని కలగకుండా, ఎటువంటి చెడ్డ పేరు రాకుండా మీరు కాపాడుతున్నారే అని మాకు అనిపిస్తుంది. ఎందుకంటే రాష్ట్రంలో ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వమైన వ్యతిరేకత రావడానికి కొంత టైం పట్టేది. ఈ కూటమి ప్రభుత్వంపై కేవలం వందే వంద రోజులకు చెప్పిన ఏ ఒక్క వాగ్దానాన్ని, ఒక పింఛన్ మినహాయించి ఏ వాగ్దానాన్ని మీరు అమలు చేయడం లేదు. ఇలాంటి అవినీతిపరమైనటువంటి, ఇలాంటి నిందాపరమైనటువంటి ఇంత చెడ్డ పేరు తెచ్చుకున్న ప్రభుత్వాన్ని మీరు ఏమైనా ఒక మాట అంటున్నారా? ఇంతకుముందు ఫిర్యాదుల మీద ఫిర్యాదులు కేంద్ర ప్రభుత్వానికి చేసేవాళ్ళు, ఇప్పుడు ఏమైనా ఒక్క ఫిర్యాదులు చేస్తున్నారా? ఎందుకు చేయట్లేదు మీరు? అంటే మీ బావగారి భవిష్యత్తు కోసమా, లేకంటే ఆయన చేసే తప్పులు కప్పిపుచ్చడానికే? అందుకే పెద్దలు అన్నారు మేడం, అక్క ఆత్రమే తప్పక బావగారు బతికేది లేదని. ఇక్కడ మీరు ఎంత ఆత్రపడి ఎంత దాచిపెట్టినా మీ బావగారికి భవిష్యత్తు లేదు మేడం. ఇంకెవరు నమ్మరు, అయిపోయింది. వంద రోజుల తర్వాత కూడా మీరు ప్రతి దానికి గత ప్రభుత్వం గత ప్రభుత్వం అని చెప్తా ఉంటే నమ్మడానికి ఎవరు సిద్ధంగా లేరు. నిజాలు తెలుసుకోండి ఇప్పటికైనా.